హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఆసరా పింఛన్లపై ఎంక్వైరీ స్టార్ట్. ఈ రోజు నుంచి బోగస్ పింఛన్దారుల ఏరివేత అని చెప్పుకోవచ్చు. వీరి పింఛన్లు రద్దు, ఎవరి పింఛన్లు రద్దు అవుతాయి తెలుసుకోండి. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, ఆసరా పింఛన్లు తీసుకున్నట్టు తీసుకున్నటువంటి వారిలో చాలామంది నకిలీలు, బోగస్సులని ఏరివేయడానికి చాలామంది సర్టిఫికేట్లు, ఫేక్ సర్టిఫికేట్లు, ఫేక్ ఆధార్ కార్డులతో మరణించిన వారు కూడా బతికి ఉన్నట్లు చాలామంది పెన్షన్లు తీసుకున్నట్లు ప్రభుత్వం గుర్తిస్తుంది. ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు చెప్పుకోవచ్చు. నకిలీ పెన్షన్దారులను ఏరివేయడానికి ప్రభుత్వం ఈ రోజు నుంచి కసరత్తు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక పెన్షన్లపై సామాజిక తనిఖీ పైలట్ ప్రాజెక్ట్ కింద నాలుగు ప్రాంతాల ఎంపిక. ఇప్పటి వరకు ఉపాధి హామీ పథకంలో అమలు చేస్తున్న సామాజిక తనిఖీని ఇకపై పెన్షన్ల విషయంలో కూడా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు చెప్పుకోవచ్చు. అనర్హులు కూడా పెన్షన్ తీసుకున్నట్లు తీసుకుంటున్నారని ఫిర్యాదుల నేపథ్యంలో సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. పైలట్ ప్రాజెక్ట్ కింద ఆదిలాబాద్ జిల్లాలోని మావాల మండలం, వనపర్తి జిల్లాలోని ఆత్మకూరు మండలం, సూర్యాపేట పురపాలక, కరీంనగర్ నగరపాలక సంస్థను ఎంపిక చేసినట్లు చెప్పుకోవచ్చు. ఈ నెల పదిహేడు నుంచి రాష్ట్ర ప్రధాన కార్యాలయం నుంచి అధికారులు ఆ ప్రాంతాలకు వెళ్ళి తనిఖీ చేసి ప్రభుత్వానికి నివేదిక అందజేయనున్నట్లు తెలుస్తుంది. ఇక చాలామంది ఫేక్ సర్టిఫికెట్లు, చనిపోయిన వారు కూడా బ్రతికి ఉన్నట్లు సృష్టించి పింఛన్ తీసుకున్నట్లు తెలుస్తుంది. వారిలో కొంతమందిని ఇలా గుర్తిస్తున్నారు. ఇలా గుర్తించి వారిని వారి పెన్షన్లను రద్దు చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక వారిలో కొందరు మరణించిన వారు బ్రతికి ఉన్నట్లు సృష్టించి పెన్షన్ తీసుకున్నట్లు వారి పెన్షన్లు రద్దు చేస్తున్నట్లు ప్రభుత్వం సృష్టించింది చెప్పుకొస్తున్నట్లు చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగాలు చేస్తున్న పిల్లలు, వారి తల్లిదండ్రులు కూడా పెన్షన్లు పొందుతున్నట్లు ప్రభుత్వం వారి పెన్షన్లను కూడా రద్దు చేసే విధంగా కసరత్తు చేస్తున్నట్లు చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తులకు సంబంధించిన పిల్లలు ఎవరైతే హ్యాండిక్యాపెడ్ పింఛన్లు తీసుకున్నట్లయితే తీసుకుంటున్నారో వారి పెన్షన్లు రద్దు చేసే దిశగా అడుగులు వేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక నాలుగో భాగంగా రిటైర్ ఉద్యోగస్తులు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నట్లయితే వారి పెన్షన్లు తొలగించడం జరుగుతుంది. ఇక పెద్ద వ్యాపారస్తులు కూడా వారి తల్లిదండ్రులు, వారి పిల్లలు కూడా ఇలాంటి పెన్షన్లు తీసుకుంటున్నారని ప్రభుత్వం భావించి వారి పెన్షన్లు రద్దు చేసే దిశగా అడుగులు వేస్తున్నట్టు చెప్పుకోవచ్చు. వారి తల్లి రిటైర్ ఉద్యోగుల ఉద్యోగస్తుల వారి తల్లిదండ్రులు కానివ్వండి, వారి పిల్లలు పెన్షన్లు పొందుతున్న పొందుతున్నట్లయితే వారి పెన్షన్లు రద్దు చేస్తుంది. అదేవిధంగా నాలుగు చక్రాల వాహనాలు కలిగిన వారి పెన్షన్లు కూడా రద్దు. ఉదాహరణకు కారు, లారీ, బస్సు ట్రావెల్స్ వారి తల్లిదండ్రులు పెన్షన్లు తీసుకున్నట్లయితే వారి పెన్షన్లు కూడా రద్దు చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్లు చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎక్కువ భూమి అనగా నాలుగు ఎకరాల తడి భూమి కానివ్వండి, ఏడు ఎకరాల కుస్కీ భూమి కానివ్వండి, వారి తల్లిదండ్రులు పెన్షన్లు తీసుకున్నట్లయితే ఎక్కువ భూమి ఉన్న రైతులు ఎవరైతే వారి తల్లి తల్లిదండ్రులు కానివ్వండి, వారి పిల్లలు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారి పిల్లల పెన్షన్లు, వారి తల్లిదండ్రుల పెన్షన్లు కూడా రద్దు అవుతాయని ప్రభుత్వం చెప్పుకొస్తుంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో లక్ష యాభై వేల సంవత్సర యాభై వేల రూపాయలు సంవత్సర ఆదాయం మించిన వారి పెన్షన్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షల సంవత్సర ఆదాయం సంవత్సరానికి మించిన వారి పెన్షన్లు తొలగించడం జరుగుతుంది. ఇక ఈ పెన్షన్లు ఎంక్వైరీ ఈ రోజు నుంచి పదిహేడు వరకు, ఈ నెల పదిహేడు నుంచి రాష్ట్ర ప్రధాన కార్యాలయం నుంచి అధికారులు ఆ ప్రాంతాలకు వెళ్ళి తనిఖీ చేసి ఇలా ఈ దిశగా ముందుకు అడుగులు వేస్తున్నట్లు చెప్పుకోవచ్చు. చాలామంది నకిలీ పెన్షన్లు తీసుకుంటున్నారని ప్రభుత్వం భావించి ఈ వెంక్వైరీ ఎంక్వైరీ స్టార్ట్ చేసే దిశగా అడుగులు వేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల తొంభై వేల పెన్షన్దారులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ సమాచారం షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. ఈ సమాచారం అందరూ తెలుసుకుంటారు. అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారం అయినా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.